స్వాగతం సుస్వాగతం. కొండాపురంలో సచివాలయం, రైతు భరోసా కేంద్రం, హెల్త్ సెంటర్లను ప్రారంభించుటకు విచ్చేయుచున్న మా ప్రియతమ నాయకులు, అభివృద్ధి ప్రదాత, యంగ్ అండ్ డైనమిక్ గౌరవనీయులు శ్రీ కాకర్ల సురేష్ గారికి స్వాగతం సుస్వాగతం. ఎమ్మెల్యే శ్రీ కాకర్ల సురేష్ గారి ఆశీస్సులతో కొండాపురం మండలం తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా నియమితులైన మా యువ నాయకుడు గౌరవనీయులు శ్రీ పోలినేని చంద్రబాబు నాయుడు గారికి ప్రధాన కార్యదర్శిగా బద్దిపూడి మాచర్ల, ఉపాధ్యక్షుడిగా గద్ద శ్రీకాంత్, యూనిట్ ఇన్ఛార్జిగా గద్ద రామకృష్ణ, క్లస్టర్ ఇన్ఛార్జిగా పోలినేని రమేష్ గారికి మండల కమిటీ, బూత్ కమిటీ నాయకులుగా ఎన్నికైన వారందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు. మీ బొట్లగుంట హరిబాబు, కొండాపురం మండల టీడీపీ మాజీ కన్వీనర్.
దేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీ
పనులు మరియు బెడ్ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేసి ఈరోజు సాయంత్రం ఐకాన్ సెంటర్లో మరి ఎమ్మెల్యే గారి బర్త్డే ఘనంగా చేస్తున్నటువంటి కిరణ్, ఆదిత్య, బాలాజీ వాళ్ళ మిత్ర బృందానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు కావలి నియోజకవర్గం రూపురేఖలను మార్చేటువంటి వ్యక్తి కావ్య కృష్ణారెడ్డి గారు. ఆయన వచ్చిన పదిహేను ఏళ్ళ పదిహేను నెలల వ్యవధిలోనే అభివృద్ధి మనం చూస్తా ఉన్నాం. నేను ఈ ఈ ముఖంగా ఒకటే తెలియజేస్తా ఉన్నా, చిన్న రెండు నిమిషాలు జ్యోతి బాబురావు అన్న గురించి ఒక రెండు మాట చెప్పాలి ఇక్కడ. ఎందుకంటే జ్యోతి బాబురావు అంటే తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ అంటే జ్యోతి బాబురావు. కానీ జ్యోతి బాబురావు కూడా పార్టీ లైన్ దాటి మరి కొండపనాయుడు గారికి టికెట్ ఇవ్వకపోయినా మరి ఆయనకి తొంభై శాతం మంది తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు కొండపనాయుడు గారికి ఎలక్షన్ చేశారు. మరి కావలి అభివృద్ధి పథంలో నడిపిస్తున్నటువంటి పదిహేను నెలలకే కార్యకర్తల కోసం కాపు కాస్తున్న వ్యక్తి కావ్య కృష్ణారెడ్డి గారు. కావలి కార్య టీడీపీ కార్యకర్తలకు కాపు కాస్తున్న వ్యక్తి కావ్య కృష్ణారెడ్డి గారు. మరి పార్టీ అధిష్టానం తప్పుడు సంకేతాలు పోయినా ఇలా కావ్య కృష్ణారెడ్డి గారికి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ అండగా ఉంటారనే విషయాన్ని తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు కావలి నియోజకవర్గంలో ఏం జరుగుతుందనేది ప్రతి ఒక్క కార్యకర్తకి తెలియాల్సిన అవసరం ఉంది. మేము వేరే విధంగా మాట్లాడుతున్నాం. ఇక్కడ కావలి అభివృద్ధి పథంలో నడుస్తున్నందుకు బాధపడుతున్నారా, లేకపోతే ప్రత్యర్థులకు నాయకులు ఫోన్ చేయడానికి బాధపడుతున్నారా, వైసీపీ నాయకులతో అంతరా చేయదని బాధపడుతున్నారా అని అడుగుతా ఉన్నాం. ఇటువంటి నాయకుడిని మనం కోల్పోతే కావలి సర్వనాశనం అయిపోతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. తెలుగుదేశం పార్టీకి దొరికి ఆణిముత్యం, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కాపాడడానికి వచ్చిన ఒక దైవ స్వరూపం ఈరోజు తెలియజేస్తా ఉన్నాం. కార్యకర్తలకు అండ, నాకు ఇబ్బంది జరిగినా, మీకు ఇబ్బంది జరిగినా, అర్ధరాత్రి ఫోన్ చేసినా, అపరాత్రి ఫోన్ చేసినా ఆయన బిడ్డలాగా కాపాడుకుంటున్న వ్యక్తి కావ్య కృష్ణారెడ్డి గారు. గతంలో మనం చూసాం, గతంలో మనం చూసాం, ఎవరు కూడా కార్యకర్తలు పట్టించుకోవాలా, ఎవరు కూడా కార్యకర్తలు పట్టించుకోవాలా. కార్యకర్త ఏం చేస్తున్నారు, ఎటు పోయారు ఏమో తెలియదు. మనకు తెలిసిందంతా ఒకటే, మనం రాత్రులు ఫోన్లో మాట్లాడుకోవడం, మనం రాత్రులు ఫోన్లో మాట్లాడుకుని ఉన్న వాస్తవాలు చెప్తాము. ఈరోజు మహా అయితే కౌన్సిలర్ అవుతా, కాకపోతే కాదు ఏమవుతుంది? ఆయన కోసం అండగా నిలబడేదానికి జీవితాంతం ఆయనతోనే ఆయనతో పయనిస్తామని చెప్పి, ఆయనతో ఉంటామని చెప్పి తెలియజేస్తున్నాం. అలా మీ పక్కనే రోజే ఈరోజు నా పక్కనే అని చెప్పి తెలియజేస్తూ మీ పుట్టినరోజు పుట్టడం నా అదృష్టంగా భావిస్తూ కావ్య కృష్ణారెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
కొండాపురంలో సచివాలయం, రైతు భరోసా కేంద్రం, హెల్త్ సెంటర్లను ప్రారంభించుటకు విచ్చేయుచున్న మా ప్రియతమ నాయకులు, అభివృద్ధి ప్రదాత, యంగ్ అండ్ డైనమిక్ గౌరవనీయులు ఎమ్మెల్యే శ్రీ కాకర్ల సురేష్ గారికి స్వాగతం, సుస్వాగతం. ఎమ్మెల్యే శ్రీ కాకర్ల సురేష్ గారి ఆశీస్సులతో కొండాపురం మండలం తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా నియమితులైన మా యువ నాయకుడు పోలినేని చంద్రబాబు నాయుడు గారికి, క్లస్టర్ ఇన్ఛార్జిగా పోలినేని రమేష్ గారికి, మండల కమిటీ, బూత్ కమిటీలలో ఎన్నికైన వారందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు. మీ గద్దె రామకృష్ణ, తెలుగు యువత ప్రధాన కార్యదర్శి.
దేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీ.